గోదావరిఖనిలోని TBGKS సెంట్రల్ ఆఫీస్ లో గురువారం సాయంత్రం కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కేటీఆర్ బర్త్డే కేక్ ను కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ భవిష్యత్తు కోసం నిత్యం శ్రమించే నాయకుడు కేటీఆర్ అని అన్నారు. తెలంగాణను గ్లోబల్ హబ్ గా తీర్చిదిద్దిన దార్శనికుడు కేటీఆర్ అని చెప్పారు. భవిష్యత్తులో కేటీఆర్ మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
విద్యార్థి దశలో ఇక్కడ విద్యాభ్యాసంతో పాటుగా హైదరాబాదులో కూడా విద్యాభ్యాసం చేసి, దాంతో పాటుగా 2006 వరకు అక్కడ ఉద్యోగం చేసి, ఆ తర్వాత నేను సైతం తెలంగాణ ఉద్యమంలో ఉంటాను అనేటువంటిది తండ్రికి తగ్గ తనయుడిగా ఉద్యమంలో పాల్గొని ముందంజలో ఉండి జరిగినటువంటి ఎన్నికల్లో 2009 నుంచి ఎన్నికల్లో పాల్గొని సిరిసిల్లకి నాయకత్వం వహిస్తున్నట్టు ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడినటువంటి 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకోబడి, అలాగే 2 సార్లు ఐటీకి మున్సిపాలిటీకి ఒక మంత్రిగా ఉండి, ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప సంస్థలు మైక్రోసాఫ్ట్ కానీ లేకపోతే అమెజాన్ లాంటి వాటిని కూడా హైదరాబాద్కు తీసుకొచ్చే విధంగా సీఈఓలతో కానీ ఇతర ఇంటర్నేషనల్ డెలిగేషన్ అనేది బ్రహ్మాండంగా చేసి ప్రపంచంలోనే ఒక తెలంగాణకు ఉన్నటువంటి ఒక మంత్రి, గొప్ప మంత్రి ఈరోజు ఎంత ప్రెజెంటేషన్ కానీ ఆయన యొక్క డెలిగేషన్ కానీ అనేక సెమినార్లలో కానీ అనేక యూనివర్సిటీలలో మాట్లాడుతున్నటువంటి విధానం చూసినట్లయితే తెలంగాణలో ఇంత గొప్ప నాయకుడు కూడా ఉన్నాడా? ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల నుంచి సంస్థలన్నీ కూడా హైదరాబాదు వైపు చూసేటట్టుగా, ఒక IT రంగమే కాకుండా ఫార్మా రంగం కూడా అన్ని రంగాలు కూడా ఈరోజు హైదరాబాద్కు వచ్చేటట్టుగా చేయడమే కాదు, హైదరాబాద్ని ఈరోజు చూసినట్లయితే గత తెలంగాణ కంటే ముందు తెలంగాణ తర్వాత ఎంత గొప్పగా అందంగా తీర్చిదిద్దిండు. బ్రిడ్జిలు అయితేంది, ఫ్లైఓవర్స్ అయితేంది, డెవలప్మెంట్ అయితేంది, ఏ విధంగా చేసిండు అనేది. అందుకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి అంత బ్రహ్మరథం పట్టింది హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలు అనేటువంటిది కూడా మనకు దీన్ని బట్టి అర్థమవుతా ఉన్నది.
ఆర్జీవన్ ఉపాధ్యక్షులు వడ్డపల్లి శంకర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ నాయకులు మాదాస్ రామ్మూర్తి, నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, చేల్పూరి సతీష్, చల్ల రవీందర్ రెడ్డి, మధుర్పల్లి రాజేశం, దూట శేషగిరి, జనగామ మల్లేష్, కొండ్ర అంజయ్య, మీసరాజు, వాసర్ల జోసెఫ్, ఉప్పులేటి తిరుపతి, దిడ్డి లక్ష్మణ్, బొగ్గుల సాయికృష్ణ, అడ్డగట్ల గోపి తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.